డ్యూటీలో ఉన్న మహిళా వైద్యురాలుపై అత్యాచారానికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని అమ్మ హాస్పిటల్ డాక్టర్ అశోక్ కుమార్ డిమాండ్ చేశారు. శనివారం ఉదయం 10 గంటలకు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ర్యాలీ నిర్వహించి గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అశోక్ మాట్లాడుతూ ప్రత్యేక సిబిఐ కోర్టును ఏర్పాటు చేసి ఈ కేసులో మృతురాలికి న్యాయం జరిగేలా చూడాలన్నారు. డ్యూటీలో ఉన్న వైద్యులకు రక్షణ కల్పించే విధంగా చట్టాల్లో సవరణ చేపట్టాలన్నారు. హాస్పిటల్ మేనేజ్మెంట్, పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం నైతిక బాధ్యత వహించాలని కోరారు.
డాక్టర్లపై అరాచకాలు.
వరకు సమంజసం అనేది ప్రజలందరూ గమనించాలి. ఈ రోజు మెయిన్గా మేము చెప్పదలిచేది ఏంటంటే, డాక్టర్కి భద్రత లేదు, డాక్టర్స్కి భద్రత లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ టైంలో ఏం జరుగుతుందో మాకే అర్థం కావట్లేదు. మిగతా ప్రొఫెషన్స్ వేరు, మా ప్రొఫెషన్ వేరు. జనాలు చాలా టెన్షన్తో గాబరా గాబరాగా ప్రాణాలు అరచేతులు ప్రాణాలు పెట్టుకుని వస్తారు. వాళ్ళు టెన్షన్తో ఉంటారు, ఏదో చేస్తుంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. మేము వాళ్ళు కూడా కంప్లీట్గా అనము. పేషెంట్ని పేషెంట్ అటెండ్ కూడా మేము తెలియట్లేదు. వాళ్ళకి ఏం చేస్తారో ఆ టైంలో వాళ్ళకి తెలియదు. కానీ వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? పోలీస్, గవర్నమెంట్ది. ఈరోజు అదే గవర్నమెంట్ ఎవరి కంట్రోల్లో అయితే ఉందో, సీఎం కానీ మమతా బెనర్జీ గారు హెల్త్ మినిస్టర్, ఆమె కంట్రోల్లో ఉంది. అయినా కానీ ఆమె completely failure. She completely failed. She completely indirectly killed her. She completely indirectly killed her. ఎలా అంటే, ఎందుకు అలా అన్నానంటే, ఎందుకు అంత పెద్దవాడు అంటున్నాను, ఎందుకు అనాల్సి వస్తుంది, ఎందుకు అంటున్నానంటే, 3, 4 o'clock, 5 o'clock చనిపోయింది తెలిసింది. తెలిసిన తర్వాత ప్రిన్సిపల్ గారు, he's the biggest fraud. Already అక్లమేషన్స్ ఉన్నాయి. మే 2023లోనే ఆల్రెడీ ఆయన మీద అక్లమేషన్స్ ఉన్నాయి. అప్పుడు ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ తెప్పించుకున్నారు. ఎందుకు? ఏం జరుగుతుంది అక్కడ? ఏం డ్రగ్ మాఫియా జరుగుతుంది అక్కడ? ఏం పాన్ రోప్ జరుగుతుంది అక్కడ? ఏం తెలీదు జనాలకి? ఏం అడగ డాక్టర్లు అడగరనే కదా. ఏం మాకు మైనా ఓటు తక్కువ, తక్కువ జనాభా కదా, ఓట్ తక్కువ, అందుకనే మాకు అన్యాయం. ఎందుకే అన్యాయం జరుగుతుంది? వేరే వాళ్ళు జరిగితే మీరు ఊరుకుంటారా చెప్పండి? ఎందుకు మాకు అన్యాయం జరుగుతుంది? ఈరోజు మీడియా ప్రసంగంగా మీడియా ముందు మీ అందరినీ అడుగుతున్నాను, డాక్టర్స్కి సేఫ్టీ ఏది? ఏ టైంలో ఏం జరుగుతుందో మాకే అర్థం కావట్లేదు. సడన్ గా వస్తారు. మొన్న కేరళలో డాక్టర్ని కత్తి పొడుస్తారు, పటా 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 పొడుస్తారు. ఏంటి, ఏం జరుగుతుంది? కష్టపడి ఆ అమ్మాయిని వాళ్ళు 25 సంవత్సరాలు పెంచి ఎవరో అనామకుడితో కత్తి పొడిపించుకోవడానిక? ఏంటి అన్యాయం జరుగుతుంది? ఏం జరుగుతుంది ఇక్కడ? ఈరోజు కంప్లీట్లీ ఈ ఇన్సిడెంట్ కి ఇండైరెక్ట్లీ సపోర్టెడ్ అయితే డెఫినెట్లీ మమతా బెనర్జీ గారు, దానిలో ఎటువంటి డౌట్ లేదు. అది అందరికీ తెలిసిందే. ఇది మేము డెఫినెట్లీ ఈ మీడియా ప్రసంగం మేము వాదించేది ఏంటంటే, మాకు న్యాయం జరగాలి. ఇన్నాళ్ళు ఏం చెప్పారు? నైట్ ఎందుకు వెళ్ళాలి, బస్సులో ఎందుకు వెళ్ళాలి? రేపు జరిగింది. ఇన్నాళ్ళు ఏమన్నారు? మహిళ బస్సు ఎందుకు ఎక్కాలి, నైట్ మిడ్ నైట్ ఎందుకు ఉండాలి, పబ్లిక్ ఎందుకు వెళ్ళాలన్నారు. ఇప్పుడు ఎక్కడ జరిగింది? ఇప్పుడు ఎక్కడ జరిగింది అడుగుతున్నా నేను. ఇప్పుడు ఎక్కడ జరిగింది? హాస్పిటల్లో కొన్ని వేల మంది తిరిగే చోట మిడ్ నైట్ అందరు డాక్టర్లు చుట్టుపక్కల అందరు మనుషులు ఉండగా జరిగింది. అది ఎలా జరిగింది? లోపల సపోర్ట్ లేకుండా జరుగుతుందా? లోపల ఇన్నర్ అఫీషియల్స్ సపోర్ట్ లేకుండా జరుగుతుందా అని అడుగుతున్నా నేను. ఖచ్చితంగా దీనికి మాకు శాశ్వత పరిష్కారం కావాలి. Security is must. Security లేనిదే డాక్టర్స్ పనిచేయకూడదు. ఒక రోజు మొత్తం స్ట్రైక్ చేస్తే ఎలా ఉంటుందో మీరు రోజు చూస్తారు. ఇది 1 వీక్ కనుక స్ట్రైక్ చేస్తే దాని తీవ్రత ఎంత ఉంటుంది అనేది అది మీకే వదిలేస్తున్నాము. 75 సంవత్సరాలు అవుతుంది. 70 సంవత్సరాలు పోరాడుతూనే ఉన్నాం. మాకు సేఫ్టీ కావాలి, సేఫ్టీ కావాలని ఎవ్వడు పట్టించుకోడు. ఎందుకు పట్టించుకోడు? ఓటు వేసే జనాభా తక్కువ కాబట్టి. ఓటు వేసే జనాభా తక్కువ కాబట్టి అడిగితే వాళ్ళు సంపాదించుకున్నారు, ఇది చేస్తానంటారు. జిహెచ్లో ఎమర్జెన్సీలు వస్తుంటారు, ఎన్ని కేసులు వస్తుంటాయి, ఎన్ని ట్రామా కేసులు వస్తుంటాయి. ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడ సెక్యూరిటీ? సడన్గా 50 మంది వస్తారు, ఏం చేస్తారు? సడన్గా 50 మంది వస్తారు కొట్టడానికి, ఏం చేస్తారు? పోలీస్ అట్లీస్ట్ పోలీస్ సెక్యూరిటీ ఉండాలి, కాకి చొక్కాలు నిలబడాలి అడ్డుగోడలాగా, లేకపోతే ఇది కష్టము. పోను పోను డాక్టర్ చదివే వాళ్ళు తగ్గిపోతారు, తెలుసా మీకు అది? ఏ ఫ్యామిలీ ఏ డాక్టర్లు కూడా వాళ్ళ పిల్లల్ని డాక్టర్ తెలుసుకోలేదు. ఎందుకు? భయం. ఏమవుతుంది, ఏం జరుగుతుందో భయం. ఓ ఆపరేషన్ చేయాలంటే భయం, ట్రీట్మెంట్ చేయాలంటే భయం, ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ చేయాలంటే భయం, రిస్క్ ఏం తీసుకోవాలన్నా భయం. ఈ భయం, అభద్రత, ఈ అభద్రత కారణము కంప్లీట్లీ గవర్నమెంట్ మాత్రమే. ఈ కోల్కతా గవర్నమెంట్ ఇదైతే ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాల్సిందే. మాకు ఆ డాక్టర్కి, చనిపోయిన డాక్టర్కి న్యాయం జరగాల్సిందే.